ఫ్రీ బస్సులు ఈ రోజు నుంచే స్టార్టింగ్ అన్నారు. సాయంత్రం నుంచి ఇప్పుడు నుంచి చూద్దాం ఎన్ని గంటలకి స్టార్ట్ చేస్తారో. మేమైతే ఫస్ట్ గుంట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు నుంచి అయితే స్టార్టింగ్ అండి, ఫ్రీ బస్సులు స్టార్టింగ్ అండి ఈ రోజు నుంచి అయితే.
Oh my God.
Tickets తీసుకోలేదు. సాయంత్రం ఈవినింగ్ 5 గంటలకే చంద్రబాబు నాయుడు బటన్ నొక్కుతారంట, అప్పుడు స్టార్ట్ అవుతాయి. ఇంకా స్టార్ట్ చేయలేదు. మేమైతే కిటికీ దగ్గరే కూర్చుంటాం ఎప్పుడు కూడా. జర్నీలో పొద్దు పొద్దున్నే టీలు అయితే భలే తాగుతారు మా వాళ్ళు బయటకు వచ్చి. నల్లమిల్లంటే దారిలో బాగానే ఎక్కించుకున్నారు బస్సు. సంధ్యా ఫంక్షన్ హాల్ అండి. మా ఊరు ముత్యాలమ్మ. లాస్ట్ ఊరు గ్రామ దేవతకి మనం ఎప్పుడు వెళ్ళినా సరే వెళ్ళొస్తామమ్మా అని చెప్పేసి చెప్పాలండి. ఎప్పుడైనా సరే అండి, ఎప్పుడు ప్రయాణం చేసినా సరే. చూసారా లక్ష్మీదేవి గుడి అండి, చూపిస్తాను చూడండి. ఒక రోజైతే వీడియో తీసి మీకు పెడతానండి. లక్ష్మీదేవి ఊరు చివర లక్ష్మీదేవి గుడి అండి. అంటే నీకు చెప్తాను కదా, ముత్యాలమ్మకి ఎప్పుడైనా సరే వెళ్ళొస్తామమ్మా అని చెప్పేసి వెళ్ళాలి. మళ్ళీ తిరిగి వచ్చేసాక అమ్మ క్షేమంగా ఇంటికి వచ్చామమ్మా అని చెప్పేసి మళ్ళీ ఆవిడ దగ్గర మళ్ళీ కలుసుకుని దండం పెట్టేసుకుని వెళ్ళిపోవాలి. అంటే బస్సులో లేండి, దిగేం కాదు. ఆవిడ చెప్పాలి అమ్మవారికి క్షేమంగా తీసుకెళ్ళి తీసుకొచ్చి ఆవిడే కదా. అందువల్ల ఎప్పుడైనా సరే మీరు ప్రయాణం ఎప్పుడు చేసినా సరే క్షేమంగా వెళ్ళి వస్తామమ్మా, నువ్వే తీసుకోవమ్మా అని చెప్పాలి. అక్కడ ఏదో ఫ్యాక్టరీ అయితే స్టార్ట్ చేశారండి, అది మీకు చూపిస్తాను చూడండి. ఫ్యాక్టరీ ఊరు చివర ఏం ఫ్యాక్టరీ తెలియదు నాకైతే, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. లారీలు ఉన్నాయి మీద, అయితే చూపిస్తాను. చేస్తున్నారు వాళ్ళు పొలం పనులు ఏదో అయితే బైపాస్ అంతా బైపాస్. ఇలా వెళ్తే చర్చ్ ఉదయాన్నే మార్నింగ్ చాలా నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇల్లు కొనాలన్నా 40కి అయితే బస్సు స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే 7 అయింది టైము. బస్సు 6:40కి స్టార్టింగ్. ఫ్రెండ్స్, వీడియో తీద్దామనేసి అయితే మేడ మీదకి వెళ్తే మేడ మీద ఏమో వర్షం అంటే ఫుల్ వర్షం. ఏం చేయాలో అర్థం కాలేదు. ఎక్కడైతే షేడ్ కింద అయితే నుంచున్నాను, పైన అయితే వర్షం చూసారా. కొంచెం తెలివితేటలుగా మా నాన్నగారు ఇలా కట్టారు కాబట్టి మనకి ఇక్కడ వర్షం రాకుండా కొంచెం కాసింది కాబట్టి ఇక్కడ నుంచుని నిలబడ్డాం మనం. ఇప్పుడు వర్షం తగ్గాక వీడియో వీలైతే తీద్దాం, లేకపోతే కిందకి చలో వర్షం. బొట్లు అయితే ఎలా ఏర్పాటు చేసుకున్నాను, కానీ అది ఊడిపోయింది ఒకటి, ఇది కూడా ఊడిపోయింది చూసారా. నా పాట్లు కలర్స్ లేవండి. ఈ ఇక్కడేమో ఆంజనేయ కుంకుమ అని, ఇదేమో సాయిబాబా. ఇక్కడ ఏమిట్టాను అనుకుంటున్నారు, గ్రీను దారం ముక్కలు అంటించాను చూసారా. ఏం చేస్తాం పేదోళ్ళు. ఇంకా మన అందరికీ కూడా first of all happy Independence Day. ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్. ప్యాంట్ అయితే ఇలా పెట్టేస్తా చేతి. జై హాయ్. అయ్యో, ఎక్కడైతే నించున్నానో మా ఇంటి దగ్గర షేడ్ ఉంది, ఇక్కడ కొంచెం షేడ్ ఉంది చూసారా. షేడ్ కింద ఇక్కడ నుంచున్నాను. వర్షం తగ్గితే వీడియో తీద్దామనేసి ఆగాను, కానీ వర్షం అయితే తగ్గేలా కనిపించట్లేదు. నా పోటలు చూసారా, ఇప్పుడైతే అందంగా రెడీ అవ్వాను. డ్రెస్ గట్రా మార్చుకొని ఇవన్నీ కూడా వేసుకొని తీరా కలర్స్ అయితే తేలేదు నేను. కలర్స్ తేక నాకు ఇవి ఎలా పెట్టానో చూసారా? ఇవైతే విభూది, సాయిరాం విభూది, ఆంజనేయ బొట్టు. ఇది గ్రీన్ ఏంటనుకుంటున్నారు? దారం అంటించాను, దారం. ఎందుకంటే ఈ కలర్ యాక్చువల్లీ దొరకదు, అందుకనేసి మనకి మ్యాచింగ్ కావాలి ఏదైతే ఏమైంది అంతే కదా ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే ఆగస్టు 15 మనకి స్వతంత్రం వచ్చిన రోజు. 78వ సంవత్సరం పూర్తయి 79 స్వాతంత్ర దినోత్సవం 79వ సంవత్సరంలో అడుగు పెట్టాం ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఏంటని చూస్తున్నారా? ఫోన్ మొబైల్ పౌచ్ ఉంటుంది కదా, పౌచ్ తీసి అక్కడ పెట్టా సేఫ్టీగా. నేనైతే ఇక్కడ నిలబడ్డా. ఈ లోపు మా ఇంటికి కోతులు గట్రా రాకుండా ఉంటే నేను ఇక్కడ నుంచుంటా కొంతసేపు. ఏవైనా వచ్చినాయి అనుకో నేను జంప్ మా ఇంటికి లోపలికి. అసలు పిక్స్ తీసుకోలేదు, పైకి ఎక్కాం కానీ. నా చీర ఎలా ఉంది చెప్పండి. మా మమ్మీ కొన్నారు, మా అమ్మగారు తీశారు. మా అమ్మగారు చాలా రోజులైంది ఈ చీర తీసుకొని. ఈ చీర నేను తీసుకోలేదు, మా అమ్మగారు తీసారు. మనకైతే బాగుంటుంది కదా అనేసి నేనైతే తీసుకున్నాను ఈ చీర అయితే. ఇక్కడికి ఇంటికి వస్తారు కదా, ఎప్పుడో వస్తే అప్పుడు తీసుకున్నారంట. మా అమ్మాయికి బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నారంట. మనకైతే ఇప్పుడు ఇలా సెట్ అయ్యింది. వీడియోస్ స్టార్ట్ చేశాకని అనుకుంటా, ఒక 1 ఇయర్ అయింది అనుకుంటా. లాస్ట్ ఇయర్ కూడా నేను తీసాను, ఇన్స్టాలో పెట్టాను వీడియో. యూట్యూబ్లో అప్పుడు అంత పరిచయం లేదు మనకి వీడియో తీయడానికి కూడా. ఎలా ఉంది సారీ, బాగుందా చెప్పండి. క్లాత్ అయితే మెటీరియల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, అందుకనేసి నేను తీసుకున్నాను. ఎన్ని చీరలు కట్టుకున్నా మనకి భారతమాత జెండా చీర చూడండి ఎంత అందంగా ఉందో కదండి, చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా? కామెంట్ చెప్పండి కామెంట్లో. ఇప్పుడైతే ఇట్లకైతే ఇంకా బ్యాండ్లు అయితే పెట్టేసుకున్నాను చేతులకి. చూడండి, మనకి అన్నీ పెట్టుకుంటామా, పాపడ బొట్లు, మ్యాటీలు, నగలు వేసుకుంటామా. ఈ జెండా రంగులో కూడా ఇవన్నీ కూడా మనకు నగలు, ఇవేమో గాజులు. ఈ కలరు చూడండి ఎంత బాగా మ్యాచింగ్ అయిందో. నేనైతే డైలీ వేసుకుంటాను ఇది. ఇది కూడా మ్యాచింగ్ అయిపోయింది. ఇంకా గ్రీన్ దండ ఒకటి వేసుకుంటే సరిపోద్ది, గ్రీన్ దండ తెచ్చుకోలేదు కిందకి. సరే ఇంకా అలా సెట్ చేస్తాం. బాగుంది కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చీర అయితే ఎలా ఉంది చెప్పండి. అన్నీ అలా సెట్ అయిపోయినాయి మనకి, చూసారా.
బాగుంది కదా ఫ్రెండ్స్ ఈ కలర్స్. అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తారా ఇండిపెండెన్స్ డే? మేమైతే చిన్నప్పుడు ఎప్పుడెప్పుడు ఆగస్టు 15 వస్తుందా, ఎప్పుడెప్పుడు ఒక పూట సెలవు కదా, ఇంకా అలాగా వెళ్ళి స్కూల్కి వెళ్ళి ఇంక వెంటనే జెండా ఎగరేసి వచ్చేసేవాళ్ళం. భలే ఉండేది. మంచి డ్రెస్సులు వేసుకుని, వైట్ డ్రెస్సే కదా, కానీ అప్పుడైతే సివిల్ డ్రెస్, మంచి మంచి డ్రెస్సు, కొత్త డ్రెస్సులు కూడా వేసుకునేవాళ్ళం. ఇప్పుడైతే అన్నీ మార్చేసారులేండి. ఇంక ఇవి చెరిపేస్తున్నాం, వీటితో పనేముంది చెప్పండి. జయ హో. ఓకే, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఇంకా మీతో చాలా మాట్లాడాలని ఉంది కానీ చాలా పని ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ కూడా first of all last and final కూడా అందరికీ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. అలాగే మన ఛానల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసిన వారు, ఫస్ట్ ఆఫ్ విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. అందరికీ సపోర్ట్ చేయండి. బాయ్.